హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ చేసి వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టిప్స్ వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది, అలాగే మనీ అనేది కూడా సేవ్ అవుతుంది. చాలామంది ఈ రోజుల్లో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఇంట్లో ఎలుకలు అనేది ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. సో వాటికి ఒక టిప్ చెప్పండి అని చాలామంది కామెంట్ చేశారు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, డోలో 650, అవి మంచిగా పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. అందులోనే ఒక 2 స్పూన్స్ వరకు గోధుమ పిండిని వేసుకొని ఈ రెండింటిని మంచిగా వాటర్తో మిక్స్ చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి ఎలుకలు తిరిగే ప్లేస్లో కనుక పెట్టాము అనుకోండి, ఆ పౌడర్ అనేది తినేసి గోధుమ పిండి వల్ల ఎలుకలకి మంట అనేది వచ్చేస్తుంది కడుపులో, అవి ఈజీగా చనిపోతాయి. నెక్స్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా రోజు బాదం తినే అలవాటు ఉంటుంది. కొన్నిసార్లు నైట్ నానబెట్టడం మర్చిపోయాము అనుకోండి, మనకి పొద్దున్న లేచిన తర్వాత గుర్తొచ్చి నానబెట్టాలి అంటే తొందరగా నానవు కదా. మనకి ఇన్స్టెంట్గా ఒక 1 అవర్లోనే నానాలి అంటే అందులో మనకి హాట్ వాటర్ పోసి ఒక 1 అవర్ కనుక నానబెట్టాము అనుకోండి, దానిపైన ఉండే పొట్టు అనేది చాలా ఈజీగా వస్తుంది. మనం నైట్ మొత్తం నానబెడితే ఎలా ఉంటాయో 1 అవర్ హాట్ వాటర్లో నానబెట్టినా అంతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది అంటే బట్టలు అనేది సరిగ్గా ఆరవు, అలాగే ఇంట్లో ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఈవెన్ బీరువాలో కబోర్డ్లో కూడా అంత తేమ అనేది వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఏంటి అంటే మనకి బట్టలో స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి, బీరువా కానీ కబోర్డ్లో కానీ ఉండాలి అంటే మనకి ఎలాంటి స్ప్రే వాడాల్సిన అవసరం లేకుండా ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఒక 2 టిష్యూ పేపర్స్ తీసుకొని అందులో కొంచెం జవాదు పౌడర్ అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం కర్పూరం, అలాగే మనకి ముద్ద కర్పూరం ఉంటుంది, పచ్చ కర్పూరం, నార్మల్ కర్పూరం, ఈ రెండింటిని వేసి మంచిగా వీటిని ఫోల్డ్ చేసి మనం బట్టల మధ్యలో కనుక వేసాము అనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు కూడా తిరగకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో ఎక్కువగా బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయనుకోండి, ఈ హోమ్ రెమెడీని ట్రై చేయండి. మన ఇంట్లో ఒక్క బల్లి బొద్దింక కూడా కనిపించదు. మనము నాప్తలిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఇవి బయట సూపర్ మార్కెట్లో కానీ కిరాణం షాప్స్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి. వాటిని ఒక రెండింటిని తీసుకొని మంచిగా ఇలా పౌడర్ లాగా చేసి వాటర్లో వేసుకోవాలి. అందులోనే కొంచెం డెటాల్ అనేది వేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఒక స్ప్రే బాటిల్లో వేసి మన కిచెన్లో కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే బల్లులు అనేది తిరుగుతూ ఉంటాయి కదా, ఆ బల్లులు తిరిగే ప్లేస్లో కనుక ఈ లిక్విడ్ని కనుక మొత్తం స్ప్రే చేసాము అనుకోండి, మనకి ఇంట్లో ఒక్క బల్లి కూడా కనిపించదు. మెయిన్గా డెటాల్ స్మెల్ అనేది బల్లులకి పడదు. సో దానివల్ల మనకి కిచెన్లో కానీ మనకి హాల్లో కానీ ఎక్కడైనా సరే బల్లులు అనేది తిరగకుండా ఉంటాయి. మెయిన్గా డోర్స్ దగ్గర, విండోస్ దగ్గర ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా.
మనం ఆ ప్లేసెస్లో కనుక స్ప్రే చేసాము అనుకోండి, ఇంట్లో చూడడానికి కూడా ఒక్క బల్లి కూడా కనిపించదు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో దీపారాధన చేసినప్పుడు కానీ ఎప్పుడైనా సరే కరెంటు పోయినప్పుడు క్యాండిల్ కానీ దీపం కానీ వెలిగించాలి అంటే కంపల్సరీ మ్యాచ్ బాక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం దీపారాధన చేసేటప్పుడు ఆయిల్ చేతులతో కనుక మ్యాచ్ బాక్స్ని ముట్టుకున్నాము అనుకోండి, అది మొత్తం కూడా తడైపోతుంది, తేమైపోతుంది. సో దానివల్ల మనకి ఏంటి అంటే అగ్గిపుల్లలు అనేది సరిగ్గా వెలగవు, అలాగే సైడ్స్కి కూడా మొత్తం తేమ అనేది పట్టేస్తుంది. సో మనకు అగ్గిపెట్టె వెలిగించినా కూడా సరిగ్గా వెలగకుండానైతే ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే మనకి అందులో కొన్ని బియ్యము అలాగే ఒక 2-3 చాక్పీసులు వేసుకోవాలి. ఇలా సైడ్కి కనుక తేమ పట్టేసింది అనుకోండి, దానిపైన కొంచెం మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది వేసి అప్లై చేసి కనుక పెట్టాము అనుకోండి, అది వెంటనే డ్రై అయిపోతుంది. సో మనకి అగ్గిపుల్ల అనేది వెలిగించినప్పుడు చాలా మంచిగానైతే వెలుగుతుంది. నెక్స్ట్ టిప్, పిల్లలు రెగ్యులర్గా స్కూల్ బ్యాగ్ని అయితే తీసుకెళ్తూ ఉంటారు స్కూల్కి వెళ్ళినప్పుడు. సో అలాంటప్పుడు ఏంటి అంటే మనకి స్కూల్ బ్యాగ్ తీసుకువెళ్ళినప్పుడు మనకి డైరెక్ట్గా పిల్లలు పెన్స్ కానీ పెన్సిల్స్ అయితే షార్ప్ చేస్తూ ఉంటారు కదా, ఆ డస్ట్ అంతా కూడా బ్యాగ్లో వేస్తూ ఉంటారు. సో దానివల్ల బ్యాగ్ అంతా పాడైపోయి నల్లగా ఆ డస్ట్తో బ్యాగ్ అంతా నల్లబడకుండా ఉండాలి అంటే ఇలా మనకి ఇంట్లో జ్యువెలరీ పర్సెస్, జ్యువెలరీ ఏదైనా పర్చేస్ చేసినప్పుడు ఇలా పర్సెస్ అనేది వస్తాయి కదా, అది బ్యాగ్లో పెట్టేసి సేఫ్టీ పిన్ పెట్టేసి కనుక పెట్టాము అనుకోండి, పిల్లలు ఎప్పుడైనా షార్ప్ చేసినప్పుడు ఆ డస్ట్ అంతా కూడా అందులో వేస్తారు.
సో అయిపోతుంది.
ఈవినింగ్ వచ్చిన తర్వాత మనం క్లీన్ చేసి మళ్ళీ కనుక పెట్టాము అనుకోండి, పిల్లలు అనేది చాలా నీట్గా ఉంచుతారు, బ్యాగ్ అనేది కూడా పాడవకుండా చాలా మంచిగా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ప్రతి ఒక్కరింట్లో కూడా కామన్గా ఫ్రిడ్జ్ అయితే వాడుతూ ఉంటాము. మనకి ఫ్రిడ్జ్లో చాలా ఐటమ్స్ అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటాము. మనకి ఇడ్లీ పిండి కానీ, దోశ పిండి కానీ, కర్రీస్ కానీ అన్నీ స్టోర్ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఏంటి అంటే ఫ్రిడ్జ్ నుండి కొన్ని కర్రీస్ పెట్టడం వల్ల, నాన్ వెజ్ కర్రీస్ అలా పెట్టడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ పోవాలి అంటే మనం ఫ్రిడ్జ్ అంతా తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఒక నిమ్మకాయని తీసుకొని ఇలా హాఫ్ పీస్గా కట్ చేసుకొని దానిపైన కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, నైట్ పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఆ స్మెల్ అంతా కూడా నిమ్మకాయ అనేది పీల్చేస్తుంది, ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. నెక్స్ట్ టిప్, శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. అందరి ఇళ్లలో కూడా పూజలు వ్రతాలు అయితే ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు కదా. పూజలు వ్రతాలకి కామన్గా తమలపాకులను అయితే ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ తమలపాకులు తెచ్చుకున్న తర్వాత ఒక 2-3 డేస్కే మొత్తం కూడా వాడిపోతూ ఉంటాయి. అలా వాడిపోకుండా 1 వీక్ ఆర్ 10 డేస్ అయినా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే మనం తెచ్చుకున్న వెంటనే ఇలా ఒక కాటన్ కర్చీఫ్ తీసుకొని వాటర్లో తడిపేసి ఇలా వాటర్లో కర్చీఫ్లో చుట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ ఉన్నా సరే తమలపాకులు అనేది పాడవకుండా ఫ్రెష్గా పచ్చగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇలా హారతి కర్పూరం అయితే వెలిగిస్తూ ఉంటారు కదా. మన హారతి కర్పూరం వెలిగించినప్పుడు ఏంటి అంటే ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేస్తూ ఉంటాము. మనం డబ్బా మూత సరిగా పెట్టకపోయినా కొంచెం లూజ్ ఉన్నా అందులోకి గాలి పోయింది అనుకోండి, హారతి కర్పూరం అంతా కూడా కరిగిపోతూ ఉంటాయి. అలా కరిగిపోకుండా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యము అలాగే ఒక 2-3 మిరియాలు వేసి మనం గాలి తగలకుండా మూత కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే కరిగిపోకుండా ఉంటాయి. అలాగే స్మెల్ అనేది కూడా పోకుండా అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది, మీరు ట్రై చేయండి, తప్పకుండా వర్క్ అవుతుంది. చాలామంది పూరీలు అయితే చేసుకుంటూ ఉంటారు. పూరీలు చేసేటప్పుడు ఏంటి అంటే మనము పిండి సరిగ్గా కలపకపోయినా, పిండి అనేది సాఫ్ట్గా లేకపోయినా పూరి అనేది పొంగదు. సో నేను చెప్పిన టిప్స్ అనేది ఫాలో అవ్వండి. ఎప్పుడైనా పిండి కలిపేటప్పుడు కొంచెం సాఫ్ట్గా కలుపుకొని మినిమం ఒక 15 to 20 minutes అనేది పిండిని నాననివ్వాలి. తర్వాత మనము ఇలా చేసుకునేటప్పుడు ఏంటి అంటే కొంచెం మందంగా చేసుకోవాలి. ఎప్పుడైనా సరే పూరి అనేది మందంగా ఉంటేనే పొంగుతుంది. పలచగా ఉంది అనుకోండి అది అప్పలాగా గట్టిగా అయిపోతుంది. సో కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, నార్మల్ మందంగా ఉండే చూసుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి. నార్మల్గా హీట్ అయింది అనుకోండి పూరి అనేది అస్సలే పొంగదు. సో ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత అందులో వేసి ఒక్కసారి గట్టిగా కనుక ప్రెస్ చేసాము అనుకోండి పూరి అనేది చాలా మంచిగా పొంగుతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎన్ని కేజీల పూరీలు చేసినా సరే ఒకేలాగా వస్తాయి. ప్రతి పూరి కూడా పొంగుతూ సాఫ్ట్గా మంచిగా వస్తుంది. మనకి తర్వాత ఒక 5 to 6 hours ఉన్నా సరే పూరి అనేది అలానే పొంగుతూ చాలా మంచిగానైతే ఉంటుంది. ఎప్పుడైనా సరే పూరి పిండి కలిపేటప్పుడు సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. మనకి బయట సపరేట్గా పూరి పిండి అనేది దొరుకుతుంది. ఆ పూరి పిండితో కనుక చేసాము అనుకోండి పూరీలు అనేవి చాలా మంచిగా పొంగుతాయి, చాలా మంచి కలర్ అనేది కూడా వస్తాయి. పూరి పిండి ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లోనైతే ఒక వీడియో ఉంది, ఒకసారి ఆ వీడియో చూడండి. సో వీడియో చూసి మీరు కూడా ఆ టిప్స్ కనుక ఫాలో అయ్యారు అనుకోండి, మీరు ఎప్పుడు పూరీలు చేసినా సరే చాలా మంచిగా పొంగుతాయి, చాలా నీట్గా వస్తాయి. మనం చేసిన ప్రతి పూరి కూడా ఇలానే పొంగుతూ ఉంటుంది. ఒకవేళ పూరి కనుక మీరు చేసేటప్పుడు పొంగలేదు అనుకోండి, అందులో పిండిలో కొంచెం షుగర్ వేసి కలపండి, అప్పుడు కూడా పూరి పిండి అనేది చాలా మంచిగా పొంగుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఇంట్లో ఆయిల్ ఫుడ్ కనుక చేసాము అనుకోండి, ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు అందులో ఉండే ఫుడ్ పార్టికల్స్ అనేది పడిపోయి ఆయిల్ అంతా కూడా డస్ట్ అనేది నల్లగా మారిపోతుంది. సో ఆ డస్ట్ అనేది పోవాలి, మనం మళ్ళీ కర్రీస్లో రీయూజ్ చేసుకోవాలి అంటే ఇలా సింపుల్గా ఫిల్టర్ చేసుకొని మనం డైరెక్ట్గా టీ ఫిల్టర్తో కనుక ఫిల్టర్ చేసుకున్నాము అనుకోండి, చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది కూడా ఆయిల్లోకి వచ్చేస్తాయి. మనకి సింగిల్ కొంచెం కూడా రాకుండా ఉండాలి అంటే ఇలా టీ ఫిల్టర్లో మనకి కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్ని పెట్టి కనుక ఫిల్టర్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్, ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా ఆ కాటన్ అనేది పీల్చేస్తుంది. మనకి ఓన్లీ ఆయిల్ మాత్రమే సపరేట్ అయిపోతుంది. చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది కూడా ఈజీగా సపరేట్ అయిపోతాయి. చాలామంది టిష్యూతో కూడా చేస్తూ ఉంటారు. టిష్యూతో కూడా చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది ఆయిల్లో పడిపోతాయి. ఇలా కాటన్తో కనుక చేసాము అనుకోండి చాలా నీట్గా వస్తుంది. తర్వాత ఈ ఆయిల్ని మనం కర్రీస్లో కానీ ఏదైనా వంటలు చేసినప్పుడు కానీ మంచిగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ని ఓన్లీ వన్ టైం మాత్రమే రీయూజ్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ కనుక రీయూజ్ చేసాము అనుకోండి దానివల్ల మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. ఆయిల్ కూడా నల్లగా మారిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఇలా శారీ పెట్టికోట్స్కి కానీ మనం వేసుకునే పాయింట్లకి కానీ నాడాలు అయితే ఎక్కించుకుంటూ ఉంటాం కదా. If in case ఎప్పుడైనా మనం ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో బయటికి వెళ్ళాము అనుకోండి, అలాంటప్పుడు ఏంటి అంటే మనకి నాడ కనుక లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, మనం ఎక్కించుకోవాలంటే చాలా టైం అనేది పడుతుంది. సో ఇలా సింపుల్గా అయిపోవాలి అంటే చాలామంది సేఫ్టీ పిన్తోనైతే ట్రై చేస్తారు. మనకి ఈజీగా అయిపోవాలి అంటే ఇలా పెన్ ఉంటుంది కదా, పెన్ తీసుకొని పెన్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ ఎడ్జ్కి వీడియోలో చూపించినట్టుగా ఆ నాడాని అందులో పెట్టుకొని గట్టిగా కనుక బయటికి లాగాము అనుకోండి, మనకి 5-10 మినిట్స్ పట్టే టైం కూడా జస్ట్ 1 మినిట్లో అయిపోతుంది. పెన్ అనేది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మనకి ఇలా శారీ పెట్టికోట్కి కానీ మన పాయింట్కి కానీ చాలా ఈజీగా నాడనైతే ఎక్కించుకోవచ్చు. మనం బయటికి వెళ్ళేటప్పుడు హడావిడిగా లోపలికి పోయినా సరే టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈ సింపుల్ టిప్ అయితే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, చాలామంది ఇంట్లో పాలు కానీ పెరుగు కానీ ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఇష్టపడరు. ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ అనేది చాలామందికి తినడానికి అయితే ఇష్టం ఉండదు. మనం అలా అని బయట కనుక పెట్టాము అనుకోండి, ఈవినింగ్ వరకే మొత్తం పాలు అనేది విరిగిపోతాయి. అలాగే మనకి పెరుగు అనేది పుల్లగా అయిపోతుంది. అదే టేస్ట్ అనేది మారకుండా ఉండాలి అంటే మనకి పాలు కానీ పెరుగు కానీ ఇలా బౌల్లో వాటర్ అనేది వేసి అందులో కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 డే మొత్తం బయట ఉన్నా సరే పాలు అనేది విరిగిపోవు, పెరుగు అనేది టేస్ట్ అనేది మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా అద్దంని అయితే వాడుతూ ఉంటాము. మనం ప్రతిరోజు అద్దంని పట్టుకొని మనం అద్దంలో చూసుకుంటూ రెడీ అవుతూ ఉంటాం కదా. మనకి ఎప్పుడైనా సరే డస్ట్ అనేది పడ్డా, ఒకవేళ మన చేత్తో ముట్టుకోవడం వల్ల ఆ డస్ట్ అంతా కూడా అద్దంకి అనేది పడుతూ ఉంటుంది కదా. దాన్ని ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, అద్దం అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా కాటన్ క్లాత్లో కొంచెం తడి చేసుకొని కాటన్ క్లాత్తో ఇలా మిర్రర్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది కాటన్ క్లాత్ పైన వేసి మిర్రర్ని కనుక నీట్గా క్లీన్ చేసాము అనుకోండి, ఏదైనా గీతలు కానీ మరకలు కానీ ఏదైనా ఉన్నా కూడా చాలా ఈజీగా పోతాయి. ఓన్లీ మనం వాటర్తో కనుక క్లీన్ చేసి వదిలేసాము అనుకోండి, మిర్రర్ అనేది ఇంకా మబ్బుగా అయిపోతుంది. సో ఎప్పుడైనా సరే ఇలా మనకి పౌడర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, మిర్రర్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఓన్లీ మనకి హ్యాండ్ మిర్రర్ అనే కాదు, మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్స్ కానీ పెద్ద పెద్ద మిర్రర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం క్లీన్ చేసేటప్పుడు ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గానైతే కనిపిస్తాయి. మిర్రర్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేసి కూడా మన ఛానల్లో ఒక 2-3 టైప్స్ ఆఫ్ టిప్స్ అయితే నేను షేర్ చేశాను. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మన ఛానల్లో కిచెన్ రిలేటెడ్ కానీ కుకింగ్ రిలేటెడ్ కానీ అలాగే reused ideas అయితే చాలా ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. లాస్ట్ టిప్, రోజు హస్బెండ్ బాక్స్ తీసుకెళ్ళడం, పిల్లలకి స్కూల్కి అయితే బాక్స్ పెట్టి పంపిస్తూ ఉంటాం కదా, ఇలా మనం కర్రీ బాక్సెస్లో కర్రీ పెట్టి పంపించాము అనుకోండి, కొన్నిసార్లు ఆయిల్ స్మెల్ అంతా కూడా ఆ బాక్స్కే పట్టేసి మనం ఎంత వాష్ చేసినా కూడా పోదు. తర్వాత అందులో వేరే ఐటెం పెట్టినా కూడా ఆయిల్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఆ స్మెల్ అనేది పోవాలి అంటే ఇలా న్యూస్ పేపర్ పెట్టేసి వాటర్ పోసి ఒక రోజు నైట్ అంతా పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే స్మెల్ అనేది చాలా ఈజీగా పోతుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఏం కావాలో కూడా కామెంట్ చేయండి.